నమస్కారం, నేను మీ జీవిత. మిడ్జిల్ మండలం బోయిన్పల్లి గ్రామంలో Navagraha Pratishtapana కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. బోయిన్పల్లి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పూజ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి వేడుకున్నారు. శ్రీ నవగ్రహ Subrahmanya Pratishtapana మహోత్సవ కార్యక్రమంలో శివాంజనేయ స్వామి దేవాలయం నందు 21వ తేదీన Ganapathi Pooja, పుణ్య హావచనం, దీక్షాధారణ మొదలగునవి జరిగాయి. అలాగే నవగ్రహ వాస్తు క్షేత్రపాలన యోగిని మొదలగునవి జరిగాయి. 22న హోమాలు, మంగళహారతులు జరిగాయి. ఈ రోజు Navagraha Pooja, Subrahmanya Pratishtapana, అర్చన, Tirtha Prasadam మొదలగునవి జరిగాయి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ధీమహి తన్నో దుర్గిః తేజాగం రాష్ట్రయోధనేవ ధన్మాని తన్మస స్వాహా.
येन्नेषु వివిద్యంతి పాత్రేషు బుధోజనాన్ తేజాగం శాస్త్రయోజనే వధన్మాని తన్మధ స్వాహా.
Thanks for watching.